Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కోలార్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు వచ్చేసి ఇరవై ఐదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్సు, ముప్పై కేల బాక్స్ వచ్చేసి ఎనభై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. సెకండ్ క్వాలిటీ వచ్చేసి రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇంక first quality top and top rate ఇరవై కేజీల బాక్సు నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలు అయితే ఈ కోలార్ మార్కెట్ ఈరోజు ఐదు వందల రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కోలార్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మీకు కోలార్ మార్కెట్ టమాటా ధరల గురించి అయితే తెలుస్తుంది. ఈరోజు కోలార్ market top and top rate వచ్చేసి ఐదు వందల రూపాయలు అయితే పోతుంది.